Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు మనము గులాబ్ జామ్ చేసుకోబోతున్నాము. నేనైతే 200 గ్రాములు గులాబ్ జామ్ పౌడర్ తీసుకున్నాను. పాలు వేడి చేసుకొని చల్లారి పెట్టుకున్నాను. ఇప్పుడు పాలు గులాబ్ జామ్ పిండిలో కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుందాము. మెత్తగా చపాతీ పిండిలాగా కలుపుకుందాము. గులాబ్ జామ్ రెడీగా పిండి అయితే తడిపి పెట్టుకున్నాను చూడండి. అయితే పిండి సాఫ్ట్గా వచ్చేటట్లుగా కలుపుకున్నాను చూడండి. బాగా రౌండ్గా ముద్ద చేసుకున్నాను. ఇప్పుడు చిన్న చిన్న ఉండలుగా చేసుకుందాము చూడండి. ఇలా ఫస్ట్ కొంచెం గట్టిగా ప్రెస్ చేసి స్మూత్గా ప్రెస్ చేస్తుంటే రౌండ్ రౌండ్ బాల్స్ వస్తాయి చూడండి. ఇలాగా తర్వాత ఈ పిండినంతా చిన్న చిన్న బాల్స్గా చేసి పెట్టుకుందాము. ఇలా రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటా చేస్తే బాల్స్ బాగా సాఫ్ట్గా వస్తాయి. ఇలా రౌండ్గా బాల్స్ తయారు చేసుకునేటప్పుడు ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ యూజ్ చేయొచ్చు. చూడండి, నేను నెయ్యి అయితే రాసుకున్నాను చేతులకు, సాఫ్ట్గా వస్తుంది అనేసి. మనం గులాబ్ జామ్కి ఇప్పుడు పాకం పట్టుకుందాము. ఇప్పుడు ఒక కప్పు చక్కెర తీసుకున్నాను కదా, చక్కెర మునిగేదాకా చూడండి. గ్లాసుడు మళ్ళీ హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టుకున్నాం కదా, పాకం కొద్దిగా తీగ పాకం వచ్చేదాకా వేడి చేసుకుందాము. చూడండి, బాల్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లీ పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనము బాల్స్ ఒక్కొక్కటిగా ఆయిల్లో వేద్దాము.
సన్నని మంట మీద వేయించుకుందాము. చూడండి, ఇలా కలుపుతూ ఉంటే గులాబ్ జాములు అయితే కలర్ అయితే చేంజ్ అవుతున్నాయి. చూడండి, ఇలా ఒక్క నిమిషం కలుపుకుందాము. గులాబ్ జాములు అయితే వేగిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. గులాబ్ జాములు అయితే ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా, అలాగే పాకం చక్కెర పాకం అయితే రెడీ అయిపోయింది. గులాబ్ జాములన్నా వేడిగా ఉండాలి, పాకమన్నా వేడిగా ఉండాలి కదా. ఇప్పుడు పాకం వేడిగా ఉంది కదా, ఇప్పుడు పాకంలోకి గులాబ్ జాములు వేద్దాము. వేసాం కదా, ఇప్పుడు ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుందాము, పాకం అంతా గులాబ్ జాములు పట్టుకోవడానికి. ఈజీగా ఇంట్లోనే 10 నిమిషాల్లో గులాబ్ జామ్ తయారు చేసుకోవచ్చు. మనము ఇలా వేడి వేడి వేసాం కదా పాకంలో, జ్యూసీ జ్యూసీగా. చూడండి, ఇంకా పాకము వేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి గులాబ్ జాములు అయితే. చూడండి, అయితే పాకంలో ఇంకా పైన పాకం అయితే వేసి పోసాను గులాబ్ జాముల మీద. చాలా బాగా వచ్చాయి. అలాగే ఈ గులాబ్ జాములు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.